బాగున్నారు అని అడుగుతున్నాను కానీ అసలు లైఫ్ ఎలా ఉంది అసలు ఇప్పుడు ప్రస్తుతానికి మీది? అంటే అది బాగుంది అని బాగాలేదని ఎటువంటి దానికి మధ్యలో ఉండిపోయింది. సో ఎలా ఉంది లైఫ్?
ప్రెజెంట్ లైఫ్ అయితే భగవంతుడి దయ వల్ల నీట్‌గా ఉంది. ఇంకా అక్కడక్కడ ప్రాబ్లమ్స్ అయితే కంపల్సరీగా ప్రతి మనిషికి ఉంటాయి. అలాగే నాకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయితే ఇంకా హ్యాపీగా ఉంటా.
అవునా? అసలు మొన్న మొన్నటి దాకా కూడా మీరు ఒక ఛానల్లో అయితే చెప్తూ వచ్చారు, ఒక న్యూస్ అంటే మీ నుంచి ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. ఏంటంటే హస్బెండ్ వదిలేశారు, నేను ఇట్లా పెళ్లి చేసుకుంటే నన్ను మోసం చేశారు, మోసం చేశాడు, వదిలేశాడు, అంటే డబ్బు కోసం చేశాడు, ఇలాంటివన్నీ వచ్చాయి. సో ప్రస్తుతం లైఫ్ ఎలా నడుస్తుంది? అతను ఉన్నారా? ఏం చేస్తున్నారు అసలు?
ప్రెజెంట్ ఇంకా మా ట్రాన్స్‌కైతే ఇంకా మోసపోవడం అయితే అలవాటే. ఎందుకంటే ఏ అబ్బాయి అయినా సరే ట్రాన్స్‌జెండర్ దగ్గరికి 100లో 10 మంది ట్రాన్స్‌జెండర్స్‌తో కరెక్ట్‌గా సిన్సియర్‌గా ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా డబ్బు కోసం, వాళ్ళ ఎంజాయ్‌మెంట్ కోసం, వాళ్ళకి తాగడానికి, తినడానికి, యూజ్ కోసం వాళ్ళు యూజ్ చేసుకుంటారు అంతే. ఒక ట్రాన్స్‌ని యూజ్ చేసుకుంటారు. కొంతమంది అబ్బాయిలేంటంటే ట్రాన్స్ దగ్గర మనీ తీసుకొని వాడు సెపరేట్‌గా మాకు తెలియకుండా ఇంకొక అమ్మాయితో ఎఫైర్‌లో ఉండి మా దగ్గర డబ్బు తీసుకెళ్ళి అక్కడ పిల్లకి పెడతాడు. మేము రూమ్‌లో లేని సమయంలో అమ్మాయిని తెచ్చుకొని రూమ్‌లో వాడు ఎంజాయ్ చేస్తాడు. వాడు ఇంకా తాగడానికి, తినడానికి వాడికి ఉన్న అన్ని సౌకర్యాలు కూడా మమ్మల్ని యూజ్ చేసుకుంటాడు. అంటే వాడికి బండి కావాలన్నా, కార్ కావాలన్నా, ఫోన్ కావాలన్నా, వాడికి గోల్డ్ కావాలన్నా, వాడికి ఏ అవసరాలున్నా సరే ఒక ట్రాన్స్‌ని మాత్రం యూజ్ చేసుకుంటాడు వాడు ఆ విధంగా. యూజ్ చేసుకొని లాస్ట్‌కి చివరికొస్తే ఇంకా నువ్వు నాకు వద్దు, నువ్వు నాకు సెట్ కావు. ఎందుకు అంటే ఒక పాయింట్ తీస్తారు. నీకు పిల్లలు కారు. నువ్వు ఒక ట్రాన్స్‌జెండర్‌వి. నిన్ను నేను తీసుకొని సొసైటీలో తిరగలేను అని చెప్పి అలా అన్నప్పుడు ఇంకా ట్రాన్స్ మనసు ఏంటంటే విరిగిపోయి సూసైడ్ చేసుకోవడం. చాలామంది 90% ట్రాన్స్‌జెండర్స్ చనిపోయేది ఈ ప్రేమ కోసం. చాలామంది అంటారు, ఇలా చనిపోతున్నాక కూడా మీరెందుకు నమ్ముతారు? ప్రేమ గుడ్డిది. ప్రతి ట్రాన్స్‌జెండర్ ఏంటంటే ఒక అబ్బాయి వచ్చి I love you అని ప్రపోజ్ చేసినా, లేకపోతే నేను నీకు తోడు ఇస్తా అని చెప్పి ఒక చెట్టులాగా నిలబడతానంటాడు. మనమేంటంటే నమ్ముతాము. ఎందుకంటే మాలాంటి వాళ్ళ లైఫ్‌లోకి ఒక అబ్బాయి రావడమే అది మా అదృష్టం అనుకుంటాము. ఎందుకంటే చాలా మందికి అమ్మ, నాన్న ఉండరు. అన్నదమ్ములుండరు. అక్క చెల్లెలుండరు. అసలు ఫ్యామిలీ సపోర్ట్ ఏది లేని ట్రాన్స్‌జెండర్స్ కూడా చాలా మందున్నారు. అలాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే, అరే! ఈ వీడిని దేవుడిలాగా పంపించిండేమో, వీడు నాతో రియల్‌గా ఉంటాడేమో అని చెప్పి నమ్ముతారు. ఇప్పుడు నేనంటే ఇప్పుడు ఫ్యామిలీతోని ఉంటున్నా. ఇప్పుడు నాకెవరున్నా లేకున్నా నా ఫ్యామిలీ ఉందని చెప్పి నేను ఒక ధైర్యంతోని బతుకుతున్నా. నాకెవరున్నా లేకున్నా మా అమ్మ, నాన్న ఉన్నారు. నాకు నా ఫ్యామిలీ ఉంది. నా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది అని చెప్పేసి. అట్లా అందరికీ కూడా ఉండని సమయంలో ఇలా ఒక అబ్బాయి ఎంట్రీ ఇస్తే వాడన్నా ఉంటాడేమో అని చెప్పి నమ్ముతారు. కానీ చివరికి అబ్బాయి మోసం చేస్తే ఇలా సూసైడ్ చేసుకోవడం, చనిపోవడము ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి అబ్బాయిలను నమ్మేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నమ్మండి. వాడికి డబ్బు పెట్టొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఒక అమ్మాయితో ఎఫైర్‌లో ఉంటారు. అమ్మాయి అయితే వాడికి డబ్బు పెట్టదు కదా! ఉల్టా వీళ్ళే రివర్స్ అమ్మాయికి పెడతారు. కాబట్టి మమ్మల్ని కూడా అమ్మాయిలాగా చూసి, అమ్మాయిలాగా మ్యారేజ్ చేసుకొని, అమ్మాయిలాగా మాతో ఉంటున్న.
ఏదో దేశాన్ని ఉద్ధరించినట్లు లేకపోతే ఇంకెవరినో ఉద్ధరించినట్లు మేము వాళ్ళు ట్రాన్స్ని పెళ్లి చేసుకున్నాం అని చెప్పి ఎంతో మంది అంటే అఫీషియల్గా అనౌన్స్ చేస్తూ దాన్ని అనౌన్స్ చేస్తున్నారు. బట్ ఆ మ్యారేజ్‌ని నిలబెట్టుకోవట్లేదు.
ఇన్‌స్టాలో గూడా రీల్స్ పెడుతున్నారు. ఇది నా భార్య, ఇది నా వైఫ్ అని చెప్పేసి పోస్ట్‌లు పెట్టడం, అది ఇది పెట్టడం. లాస్ట్‌కొస్తే చివరికి నువ్వు వద్దు అని చెప్పి వెళ్ళిపోతున్నప్పుడు, అప్పుడు మేము ఏ విధంగా పోస్ట్ పెట్టాలి? మేమప్పుడు ఏం చేయాలి? మీ ఫోటో చూయించడానికి గూడా కెమెరా ముందు మేము ఎన్నో ఆలోచిస్తాం. ఒక లైఫ్ ఎందుకు ఖరాబ్ చేయాలి అని చెప్పి, మీరు మాత్రం ఒక ట్రాన్స్ లైఫ్ ఖరాబ్ చేసి వెళ్ళిపోవచ్చు. అర్ధాంతరంగా మా లైఫ్‌ని ముగించేయొచ్చు.
ప్రశాంతి, మీరు ప్రస్తుతం ఇప్పుడు అతను మీతో కలిసి ఉంటున్నారా?
ఆ! కలిసాము. ఏంటంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సిన్సియర్‌గా ఉండి, మనం కరెక్ట్‌గా ఉన్నామనుకో వదిలేసి వెళ్ళినా సరే, ఈరోజు కాకపోయినా ఒకరోజు మన ప్రేమ గుర్తొచ్చినప్పుడు వస్తారు. కానీ ఒక్కసారి ఏంటి అంటే వాళ్ళు కరెక్ట్ ఉండి మన దగ్గరకొస్తే ఏం కాదు. కానీ వాళ్ళు ఒకవేళ పిచ్చి వేషాలేసి మన దగ్గరకొస్తే మాత్రం రానివ్వద్దు. ఎందుకంటే మనము రోడ్ పైన సరే, నేను అందరికీ చెప్పేది ఒకటే మాట. మనం రోడ్డు మీద అయినా సరే ఉమ్ముతాము. ఉమ్మిన ఉమ్మినైతే మనం మళ్ళీ రివర్స్ తీసుకోలేము. కాబట్టి అది ఎట్లానైనా వెళ్ళిపోతుంది. కాబట్టి దాన్ని వదిలేయాలి. మన లైఫ్ మనం వేరే లైఫ్ చూసుకోవాలి. అంతే. ప్రెజెంట్ అయితే హ్యాపీయే.